హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో సోమవతి అమావాస్య కథ ఏమిటో చూద్దాం. పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్సురాలైన కూతురుతో నివాసం ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తన కూతురికి వివాహం చేయలేకపోయారు. ఒకరోజు ఒక మునిపుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతన్ని గౌరవించి భోజనానంతరం తన కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమనగా ఆ ముని ఈ యువతికి వివాహం యోగం లేదని చెప్పాను. అందుకు వారు కలత చెంది ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని కోరారు. అప్పుడు ఆ ముని అక్కడికి దగ్గరలో సోమ అని ఒక సంతృప్తవర్తన గల ఇల్లాలు కలదని, వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహం జరుగునని తెలిపాను. అంతటా ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు సోమావతిదేవి ఇంట్లో ఆమెకు సహాయంగా పనిచేయమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత సోమావతి ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయడానికి కారణం ఏమిటని అడుగ్గా ఆ అమ్మాయి ముని చెప్పిన సమాచారం సోమావతికి తెలిపింది. అప్పుడు సోమావతి ఆ యువతికి తన పాపిటి నుంచి సగం కుంకుమ తీసి ఇవ్వగా ఆ యువతి దాన్ని ధరించాను. కొన్ని దినాలకు ఆ అమ్మాయికి వివాహం గడియలు ఏర్పడి కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ సోమావతి పాపిట్లో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడిపోయినాడు. అంతట సోమావతి కఠోర నిష్ఠతో పరమశివుని ధ్యానించి రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగ్గా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవింతుడయ్యాడు. ఆనాటి నుండి సోమావతి అమావాస్యకు విశిష్టత ఏర్పడింది. సోమావతి అమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కనీసం ఒక దీపమైనా శివాలయంలో వెలిగించాలని పెద్దలు అంటారు. సోమావతి అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్న తర్వాత సోమావతి అమావాస్య కథ కూడా చదువుకుంటే పూజా ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thanks everyone, bye bye. నా వీడియో కానీ నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చుంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. Bye everyone.